ఇంకా చెప్పాలా? ఆనాడు అలా గొడవ పెట్టారుగా, ఏడిపించారుగా, మర్చిపోయారా?
కూరిమున్న చోటే కోపం ఉంటుంది.
ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
లేదు.
ఏ ఏ నువ్వో దీపానివంటూ పరిభ్రమించెగిరే ప్రాణి నేనంటూ ఒకప్పుడు అన్నారు.
రెక్కలు కాలకుండా చూసుకోమని ఆవిడ చెప్పింది.
ఆవిడా? నేనే చెప్పాను, నేనే పార్వతిని. నన్ను ఇంకా మీరు నమ్మకుంటే నే వెళ్తాను. అయితే చెప్పదలుచుకున్న చెప్పే వెళ్తాను. ఇంతకాలం ఆ నిజం తెలియజేయాలని ఈ పార్వతి కాచుకొనుంది.
ఏమిటా నిజం?
నేను దుష్టురాల్ని కాను, నేనే పాపము చేయలేదు. నాడు నేడు నేను జీవించింది మీ గురించే.
అయితే నువ్వనాడు
ఆనాడు నేనే నేరం చేయలేదు. చేసింది ఇంకొకరు. ఉన్నది ఉన్నట్టు మీతో గాని చెప్పడం జరిగితే రక్తపాతం అవుతుందని, మీ పరువు ప్రతిష్టలు రచ్చకెక్కుతాయని నేను భయపడ్డాను. అంతా తర్వాత చెప్దాం అనుకున్నాను, ఇప్పుడంతా చెప్పేస్తాను. ఆనాడు ఎస్టేట్ గొడవలున్నాయని మీరు వెళ్ళిన నాటి రాత్రి నేను బెడ్రూమ్లో తలదూకుంటున్నాను. అంతలో ఒక మోటార్ సైకిల్ శబ్దం వినిపించింది. మన బంగళా దగ్గరకు వస్తున్నట్టే అనిపించింది. ఆ శబ్దం ఆగిపోయింది. నేను బాల్కనీలోకి వచ్చి చూశాను. అక్కడ మీ చెల్లెలు ఉషా ఒక అబ్బాయిని కలుసుకుంది. అప్పుడేం చెయ్యాలో నాకు తోచలేదు. బాబాయ్ గారిని లేపి ఈ విషయం అంతా చెప్దాం అనుకున్నాను. కానీ తొందరపడకూడదనిపించింది. మర్నాడు ఉషను అన్ని విషయాలు అడుగుదాం అనుకున్నాను.
ఎవరు? రావదినా. ఏమిటదినా?
ప్రాయం వచ్చిన అమ్మాయిలకు ఉపదేశాలు నచ్చవని నాకు తెలుసు. ఉషా, అవసరం వస్తే ఒక మగాడు ఎన్ని కథలైనా అల్లుతాడు, మరి స్త్రీ అవన్నీ నమ్ముతుంది.
వదినా,
నాకంతా తెలుసు.
దేవుడు సాక్షిగా ఇది ఎవరితో చెప్పకు.
ఈ రహస్యం ఒకరు దాచినా దాగేది కాదు. అన్నయ్యతోనూ బాబాయ్తోనూ ఆలోచించి ఇద్దరికీ పెళ్లి చేయిస్తాను.
అన్నయ్యకి తెలిస్తే చంపేస్తాడు.
అంత భయం ఉన్న దానివి మరి అర్ధరాత్రిలో?
వదినా.
ఉషా, క్షణం చాలునమ్మా ఆడది పాడవడానికి.